సరే, ఈరోజు మన ఎస్ఎల్ఆర్ the ఈరోజు మన S L R at the five ఛానల్కు ఒక అంశం ఏమంటే, మరి ఇది ఇంట్లో ఉండవలసిన ఒక అంశము. దానివలన మరి సుగ శుభాలు, మరి సంతోషాలు, మరి ధనము కూడుతుంది అనేది కూడా దీని మీద కూడా మరి శాస్త్రం అయితే చెప్తుంది. అదేమిటంటే పిల్లి పిల్లి ఏడుళ్ళు తిరిగి తిరిగిద్దంటారు ఈనినప్పుడు. మరి అది సరే ఎన్నిళ్ళు తిరిగినా కానీ ఆ పిల్లి ఈనిన తర్వాత మరి మన స్త్రీ మహాతల్లులు మరి ప్రసవం చెందిన తర్వాత ఏ విధంగానైతే వారు మాయ వేస్తారో, మరి పిల్లి కూడా పిల్లి మాయనే మరి ఆఖరి సంతానాన్ని కనిన తర్వాత ఆ పిల్లి కూడా మాయని ఈడుస్తుంది, తన గర్భం నుంచి కిందకి ఈడుస్తుంది. ఆ పిల్లి మాయని మనం సరే ఎక్కడ ఈయన కూడా మరి దాన్ని సేకరించుకొని దాన్ని ఇంట్లో పెట్టుకోవటం వల్ల మరి ఆ ఇంట్లో ఆ పిల్లి మాయ ఎవరింట్లో అయితే ఉంటుందో మరి ఆ ఆ ఇంట్లో అన్నీ కూడా మరి శుభాలు, అభివృద్ధులు, మరి మరి ధనలాభం, ధనం చేకూరడం ఇవన్నీ బాగా జరుగుతాయనేసి మరి చెప్తూ ఉన్నారు. ఈ పిల్లి మాయ అని అంటే మరి అంత సాధారణంగా అయితే దొరకదు. ఈయన దగ్గర ఇంకొకరిని అయితే రానియదు. ఒకవేళ మీరు పొరపాటున పోయినా కానీ పిల్లిలా మీద పడి పులియే మరి ఈరి రెక్కి అంతా మరి ఆగమాగం చేస్తుంది. మరి గమనించటం వరకే, దూరంగా ఉండి గమనించి మరి తన పిల్ల అది అక్కడ వదిలేసి పిల్లల్ని తీసుకొని ఏడిళ్ళు తిరుగుతాయి, ఏడిళ్ళు తిప్పిద్ది పిల్లల్ని, చిన్న పిల్లల్ని. ఆ ఏడిళ్ళు తిప్పే క్రమంలో మరి దాన్ని జాగ్రత్తగా పరిశీలించి మరి అది ఎప్పుడైతే పిల్లల్ని తీయటం స్టార్ట్ చేస్తుందో వెంటనే మరి అక్కడికి వెళ్ళి ఆ పిల్లి మాయ తీసుకొని మరి వచ్చి ఇళ్లలో ఎవరైతే పెట్టుకొని మరి దాన్ని జాగ్రత్తగా ఉంచుకుంటారో మరి వారి ఇళ్ళలోకి ధనలక్ష్మి అమ్మవారు ప్రవేశించి మరి అక్కడే తిష్ట వేసి నిల్వ ఉండి మరి ఆ అమ్మవారు సిరి సంపదలు, ధాన్యాలు, భోగభాగ్యాలు మరి ఆ ఇంటిలోని ఉండేవారికి అనుగ్రహించి మరి ఆ ఇల్లు సుఖ సంతోషాలతో మరి విరజిల్లేటట్టుగా లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం ఉంటుందని చెప్తున్నారు. మరి పిల్లి మాయని మీరు ఆ విధంగా మరి ఖచ్చితంగా జాగ్రత్తగా మరి తను శూలాలతో ఉన్నప్పుడు తాను ఎక్కడ ఉంటుందనేది అని మరి అది మనం కావాలి అన్నప్పుడు అది మార్కెట్లో ఎవరు అమ్మరు కనుక మరి మార్కెట్లో అమ్మని మనం సేకరించాలి, కలెక్ట్ చేసుకోవాలి అని అంటే పిల్లి చూలాలుగా ఉన్నప్పుడే మరి ఎక్కడ ఉంటుంది, మనకు మన దగ్గరకు వస్తుంది, ఇతర ప్రదేశాల్లో ఇతర ఇళ్ళకు ఎక్కడికి పోతుంది అనేది గమనించుకోవాలి. అది మనుషులు లేని ప్రాంతంలో సరే దాదాపుగా ఇళ్లలోనే అది పిల్లి ప్రసవం చేస్తుంది. మరి ఆ ప్ర ప్రసవ కార్యక్రమం అనేది ఖచ్చితంగా మనుషులు ఉన్న ఇళ్ళలోనూ మరి మనుషులు లేని ఇళ్ళలోనూ చేస్తుంది. మనుషులు ఉన్న ఇల్లు అయితే మరి మరి వారికి ఆ ఇంట్లో ఉన్న వారికి ఇదంతా తెలిస్తే వాళ్ళు కూడా ఇవ్వరు. మరి మనుషులు లేని ఇళ్ళలోకి ఒకరింట్లోకి మనం పోయి తెచ్చుకోవటము కుదరదు. కనుక మరి ఇవన్నీ మరి మీరు పరిగణలోకి తీసుకొని కుదిరితే మీరు మరి ఆ పిల్లులకి ఏవైతే చూలాలతో ఉన్న పిల్లులు ఉన్నాయో వాటిని మీ ఇంట్లోనే సురక్షితమైన ఒక స్థానాన్ని ఇచ్చి మరి అక్కడ ఆ పిల్లి తినటానికి మరి పాలు, పెరుగు ఇటువంటివన్నీ ఏర్పాట్లు చేస్తే అది మీ ఇంట్లోనే ఈని మాయ వేసి మీకు అష్టైశ్వర్యాలు అందటానికి మరి తన యొక్క మరి తన నుండి తన పిల్లల్ని ఆ ఇక్కడ కని మాయను కూడా ఇక్కడే వేసి మరి మీకు అన్ని అనుకూలతలు చేకూర్చే అవకాశం ఆ విధంగా మీరు దక్కించుకోవటానికి మీ ప్రయత్నం, మీ వంతు మీ ప్రయత్నం చేయటం వలన మరి పిల్లిని మరి పిల్లి తన సంతానాన్ని మీ ఇంట్లోనే కని మరి కని కనిన తర్వాత మరి ఆ పిల్లి మాయ ఏదైతే ఉంటుందో అది కూడా వేసి మరి పిల్లల్ని మళ్ళీ ఏడిళ్ళకు తిప్పే కార్యక్రమం ఆమెకు ఉంటుంది. కాబట్టి ఆ సందర్భంలో మరి సరే పిల్లి మాయ అయితే తీసుకెళ్ళదు, ఖచ్చితంగా మన ఇంట్లోనే వదిలిద్ది. మన ఇంట్లో కానీ మనం పిల్లి పాలు కానీ మరి ఆ పెరుగు కానీ మజ్జిగ కానీ ఇతర ఇంకా తను ఏమైతే తింటుందో మరి ఆ తిను తిను పదార్థాలు మరి మన ఇంట్లో ఒక అది మరుగున్నటువంటి ప్రాంతంలో ఏర్పాటు చేయగలిగితే మీరు ఈజీగానే ఈ పిల్లి మాయను పొంది మరి అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, సిరి సంపదలు, ధనధాన్యాలు, భోగభాగ్యాలు అనుభవించడానికి ఆ స్ప్లెండర్ మీరు ఎంజాయ్ చేయటానికి మరి యొక్క పిల్లి మాయ ద్వారా జరుగుతుందని మరి మీకు అందరికీ తెలియజేస్తూ మరి ఈ విధమైనటువంటి విషయాలన్నీ మీరు గమనంలో ఉంచుకొని ఈ విధంగా మీరు పిల్లి మాయని కలెక్ట్ చేసుకొని మరి పెట్టుకోవాలని మీ అందరికీ సూచిస్తున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని మరి ఈ అంశాన్ని ఇంతటితో ముగి ముగిస్తూ మరి మరి మళ్ళా మీకు మళ్ళా ఒకసారి నేను తెలియజేసేది ఏంటంటే మరి ఇంత కష్టపడి అనేక విలువైన అంశాలను మీకు నేను చేర్చాలి అని అంటే మరి నేను కూడా మరి నా మీరు కూడా మీ మీ అమూల్యమైనటువంటి మీ యొక్క మీ యొక్క వీక్షకుల యొక్క మరి మరి అనుకూలమైనటువంటి మీరు మాకు చేయవలసినటువంటి ఫేవర్ ఏమంటే, ఇది మాకు మా S L R at the five YouTube ఛానల్కి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి మరి లైక్లు, షేర్లు, మరి కామెంట్లు ఇవన్నీ తప్పనిసరిగా తూచా తప్పకుండా చేయటం వల్ల మరి మీకోసం నేను అనేక అంశాలు నా దగ్గర ఉన్నాయి, ఇంకా ఉంటాయి అనేకం. ఇంకా ఇవి ఈరోజు వీడియో కాదు, అనేక అంశాల మీద నేను చక్కని మీకు ఉపయోగపడే అంశాలని మరి మీ ముందుకు తీసుకురావడానికి మీరంతా సబ్స్క్రైబ్స్, మరి ఈ యొక్క లైక్లు, షేర్లు, మరి మీ కామెంట్లు, విలువైన సమాచారాన్ని నాకు ఇవ్వటం మరి మీ నుండి మేము నేను కోరుకుంటున్నాను. తప్పకుండా ఇవి తూచా తప్పకుండా మీరు కొనసాగించి కొనసాగించి మా ఛానల్ని మరి ప్రోత్సహించాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను. జై భారత్.